అభివృద్ధి చెందిన దేశాల సరసన భారత్ చేరాలనే ప్రయత్నం చిరకాలంగా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే భారత అంతరిక్ష సంస్థ ఇస్రో ఎన్నో ప్రతిష్టాత్మక ప్రయోగాలు చేస్తూనుంది. భారత సైంటిస్టులు ఎన్నో దశాబ్దాల కాలంగా ఎదురు చూసిన చంద్రమండల యాత్రను విజయవంతం చేసింది. ప్రపంచ దేశాలు ముక్కున వేలేసుకొని గొంతులో ఎలక్కాయ పడ్డట్టు శత్రు దేశాలకు కండ్లు మండేలా భారత్ అంతరిక్షంలో కూడా తమ సత్తా చాటుతూనే ఉంది. భారత్ ప్రజల్లో జాతీయ భావం ఎనభై శాతం పెరిగితే ప్రపంచంలో ఏ దేశం భారత్కు పోటీగా నిలవదని కొన్ని ప్రత్యేక సర్వేలు తెలుపుతున్నాయి. భారత సంతతికి చెందిన ఎందరో ప్రపంచ దేశాల్లో తమ మేధాశక్తితో అంతర్జాతీయంగా పేరొందిన సంస్థల్లో ఉన్నతమైన పదవులు అధి అధిరోహిస్తున్నారు. అంతరిక్ష యానంలో భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ మూడవసారి రోదసిలోకి అడుగుపెట్టింది. కొన్ని సంవత్సరాలుగా జాప్యం జరిగిన తర్వాత బోయింగ్కు చెందిన స్టార్ లైనర్ అనే వ్యోమనౌక జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున సునీత విలియమ్స్, మరొక వ్యోమగామి బుచ్ విల్మోర్లు రోదసిలోకి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్కు బయలుదేరారు. వీరి ప్రయాణ వీరు ప్రయాణిస్తున్న వ్యోమనౌక గురువారం అంతరిక్ష కేంద్రానికి అనుసంధానం చేసుకుంటుందని శాస్త్రవేత్తల అంచనా. ఇది తొలి మానవ సహిత అంతరిక్ష యాత్రగా తెలుస్తుంది. గత నెలలోని మొదటి వారంలో సన్నాహాలు చేసిన రోదసిలోకి పోవడానికి రాకెట్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వ్యోమనౌక ప్రయా ప్రయాణాన్ని నిలిపివేసినట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా భారత సంతతి ప్రపంచ దేశాల్లో వారు స్థిరపడిన దేశాల్లో వారి ప్రత్యేక స్థానాన్ని నిలుపుకుంటూ భారత్ కీర్తిని నిలబెడుతున్న వారికి భారతీయుల వందనాలు.